రుద్రాణి ధాన్యలక్ష్మికి గుండె పగిలే నిజం చెప్పిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ, షాక్లో రాహుల్ అనామిక. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి ధాన్యలక్ష్మికి గుండె పగిలే నిజం కావ్య ఏం చెప్పింది, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్య ఆఫీస్కి వెళ్ళి ఇన్స్టాల్మెంట్లో వంద కోట్ల రూపాయలు కడతానని చెప్పిన తర్వాత ఇన్స్టాల్మెంట్లో కడతామని ఒప్పుకున్నాం. ఎలా కట్టాలి, ఏం చేయాలి అనగానే ఖర్చులు తగ్గించుకుని చేసుకోవడమే అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇంటికొచ్చేసరికి రుద్రాణి కాస్త డబ్బులు అడిగిందని స్వప్న లాకర్లోంచి ఆల్రెడీ కావ్య లాకర్ తాళాలు ఇచ్చి వెళ్ళింది కదా, లాకర్లోంచి తీసి రుద్రానికి ఇవ్వబోతూ ఉంటుంది. ఇవ్వబోతూ ఉండేసరికి ఏంటక్క ఏం చేస్తున్నావు అనగానే మా అత్త డబ్బులు కావాలని అడిగింది కావ్య, అందుకనే ఇస్తున్నాను అనగానే ఒక్క నిమిషం అక్క, ఒకే ఒక్క నిమిషం, ఆ డబ్బులు ఇవ్వద్దు, నీ చేతిలోనే పెట్టుకో, నేను చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి కావ్య డబ్బులు నాకు ఇస్తుంటే ఇవ్వద్దని చెప్తావేంటి అని చెప్పనేసరికి చెప్తాను, ఎందుకంత కంగారు పడిపోతారు, డబ్బులు మీకు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడానికి ఇదేమీ మీరు సంపాదించిన డబ్బులు కాదు అనగానే నువ్వు సంపాదించిన డబ్బులా అని చెప్పనేసరికి మా తాతయ్య సంపాదించిన డబ్బులు, మీకు ఏ సంబంధం లేదు, మీరు నన్ను అడిగే హక్కు అధికారం కూడా లేదు, మీరేమన్నా ఇంటి వారసురాలా, ఇంటి ఆడబొడుచా, ఆడబొడుచు అని చెప్పుకుని తిరిగే ఒక మనిషి అంతే. ఎప్పుడైనా ఆడబొడుచులా నడుచుకున్నారా మీరు? ఇంటి ఆడపడుచు అంటే ఇంటి మేలును కోరుకుంటుంది. మీరు ఎంతసేపు తాతయ్య గారు చనిపోవాలి అని కోరుకుంటారే తప్ప బాగుపడాలి, మా నాన్న తిరిగి క్షేమంగా ఇంటికి రావాలి అని ఏ రోజైనా కోరుకున్నారా? ఎప్పుడు ఎదుటి వాళ్ళు కష్టాలని, ఎదుటి వాళ్ళు ప్రాణాలని, ఎదుటి వాళ్ళు బాధపడుతుంటేనే చూస్తూ ఉంటారు. అలాంటిది మీకు అడిగే హక్కు అధికారం ఏముంది? మీరింటి ఆడపడుచుగా పనికిరారు అని చెప్పాను. కానీ అంటే ఇంటి ఆడపడుచును కాకపోతే నాకు హక్కు అధికారం లేదా అనగానే లేదు, తాతయ్య గారు మీకే హక్కునుంటే మీకు కూడా ఆస్తినిమ్మని చెప్పి నాతో చెప్పేవారు కదా, పోనీ అగ్రిమెంట్లో రాసేవారు కదా. ఇప్పుడు ఇంట్లో ఆస్తి మొత్తం నా ఒక్కదాని పేరు మీదే ఉంది, నాకు తప్ప ఎవ్వరికీ ఎలాంటి అధికారం లేదు, మీకు నచ్చిన చోట చెప్పుకోవచ్చు అని చెప్పనేసరికి నువ్వు ఉండు రుద్రాని, నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, రుద్రానికైతే ఈ ఇంటి వారసురాలు కాదు, ఈ ఇంటి ఆడపడుచు కాదు, ఈ ఇంటితో ఎలాంటి సంబంధం లేదు, సరే నేను ఒప్పుకుంటాను, మరి నేను అడగొచ్చా, నేను అడిగిన దానికి సమాధానం చెప్తావా అనగాని ఏమడుగుతారు చిన్నత్తయ్య, ఏమడుగుతారు చెప్పండి, మీకు అవసరం లేకపోయినా ఒక్క చీర కొనడానికి మీకు మూడు లక్షలు కావాలి, మూడు లక్షలు. వాళ్ళు ఎంతంటే అంత. వాళ్ళు మీరు అలుసుగా తీసుకుని ఎంత చెప్తున్నారో వినిపించుకోరు, ఎంత తీసుకుంటారో తెలియదు. వాళ్ళు అడగడమే పాపం. మూడు లక్షలు, రెండు లక్షలు, లక్షల లక్షలు పోగేసేసి ఓ పొలోమంటూ చీరలు కొనేయడం. ఎందుకు చీరలు? మీరు ఏమన్నా బయటికి షికార్లకి వెళ్తారా, ఎక్కడికైనా పార్టీలకి వెళ్తారా? ఇంట్లో ఉండేదే కదా. ఇంట్లో ఉన్నప్పుడు ఓ మాదిరైన చీరలు కట్టుకుంటే చాలు, వేలల్లో వందల్లో ఉండే చీరలు కట్టుకుంటే చాలు. అంతేగాని లక్షల లక్షల్లో చీరలు కట్టవలసిన అవసరం లేదు. ఓ పెళ్ళిళ్ళు, ఓ ఫంక్షన్లు, ఓ పూజలు ఉంటే కట్టుకున్న ఒక అందంగా ఉంటుంది. అంతే తప్ప ఇంట్లో ఉండి నగలు దిగేసుకుని ఉండే వాళ్ళకి ఎందుకు అంత లక్షలు లక్షలు పెట్టి చీరలు కొనుక్కోవడం అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి, ఏంటి కా కావ్య నువ్వు నన్ను ప్రశ్నించేంత గొప్పదానివా? నేను దుగ్గిరాల కోడల్ని అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారు మీరు దుగ్గిరాల కోడలని? మీరు అనుకుంటే సరిపోయిందా? దుగ్గిరాల కోడలు మీరు కానే కాదు, అసలు మీకు దుగ్గిరాల ఇంటికి సంబంధమే లేదు అని చెప్పనేసరికి, ఏంటి కావ్య ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? దుగ్గిరాలింటికి నాకు సంబంధం లేదంటావేంటి? నేను దుగ్గిరాలింటి చిన్న కోడల్ని అని చెప్పాను కానీ అని మీరనుకుంటే సరిపోతుందా? మీరు చెప్పండి చిన్న మామయ్య గారు అని చెప్పనేసరికి, అవును కావ్య చెప్పేది నిజమే, నువ్వు దుగ్గిరాలింటి కోడలివి కాదు అని చెప్పాను. కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను. ఇన్ని రోజుల నుంచి నిజాన్ని బయట పెట్టాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ బయట పెట్టే అవకాశం రాలేదని బయట పెట్టలేదు. ఏంటి ధాన్యలక్ష్మి రుద్రాని ఇద్దరూ కలిసి ఓ తెగ రెచ్చిపోయి ఆస్తి నాదంటూ నాదంటూ కోర్టులకి వెళ్తామని అంటున్నారు. ఏ హక్కు అధికారంతో వెళ్తారు? నువ్వే హక్కుతో అధికారంతో వెళ్తావు, నువ్వే హక్కు అధికారంతో వెళ్తావు. ఇద్దరికీ ఎలాంటి హక్కు అధికారం లేదు. ఇది మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బు, నిజానికి ఆయన అసలు నా తండ్రే కాదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి? రుద్రాని ఏమో కన్న తండ్రి కాదు కాబట్టి కన్న తండ్రి కాదు అని చెప్పగలుగుతుంది. మీ నాన్నగారే కదా అని చెప్పాను కానీ అని నీకు చెప్పానా? మా నాన్న అని నీకు చెప్పానా? అయినా సీతారామయ్య గారు నా కన్న తండ్రి కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి చిన్నత్తయ్య గుండెల్లో ఏదో గుణపం గుచ్చినట్టుగా ఉంది కదా, ఇన్ని రోజులు రుద్రాణి గారు మీరు కలిసి ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నా ఏ రోజైనా సరే తాతయ్య గారు ఈ విషయాన్ని బయట పెట్టారా? అసలు మీకు ఏ హక్కు ఉందని ఆస్తి అడుగుతారు అని ఒక్క మాట ఒక్క మాట అంటే మీరు ఏం చేస్తారు? కట్టు బట్టలతో ఇంటి బయట వెళ్ళి నిలబడడం తప్ప మీకు ఎలాంటి అధికారం లేదు, అది మీరు అర్థం చేసుకోవాలి అని చెప్పనేసరికి ఇంట్లో హక్కు అధికారం ఉంది అంటే మా మామయ్య గారికి, మా అత్తయ్య గారికి, నా భర్త రాజుకి మాత్రమే ఇంట్లో సర్వ అధికారాలు ఉన్నాయి. ఎందుకంటే సీతారామయ్య గారి ఏకైక కోడలు అపర్ణాదేవి అపర్ణాదేవి గారు ఏకైక కొడుకు సుభాష్ గారు. ఏకైక వారసుడు నా భర్త స్వరాజ్. అర్థమవుతుందా? నా భర్త స్వరాజ్ కాబట్టే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని పెట్టారు. కానీ ఎక్కడా కళ్యాణ్ అనే పేరు ఎందుకు లేదు? ఎందుకంటే నా భర్తే ఈ ఇంటి అసలైన వారసుడు, ఒక్కగానొక్క వారసుడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పనేసరికి, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే, సరే ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను నిజాన్ని బయట పెట్టలేదు. కావ్య ప్రకాశం ఇద్దరు చెప్పింది నిజమే ధాన్యలక్ష్మి, నువ్వు ఇంటి కోడలివి కాదు, ఏ నీకు దుగ్గిరాలింటికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ప్రకాశం ఈ ఇంటి బిడ్డ కాదు, ప్రకాశం ఒక అనాథ. ఒకరోజు మామయ్య గారు మేము అందరం కలిసి వస్తుంటే ఈ తల్లిదండ్రులను కోల్పోయి ఒంటరిగా బాధపడుతూ ఉంటే మామయ్య గారు ఇంటికి తీసుకొచ్చానని నాతో చెప్పారు. ఆ విషయం నాకు ఇక్కడికి వచ్చే ముందే తెలుసు, మా పెళ్ళైన కొత్తలోనే జరిగింది ఆ విషయం. అప్పటికే ప్రకాశం ఎదిగున్నాడు. తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయేసరికి అప్పటికే ప్రకాశం మతిమరుపుగా ఉండడంతో ఇలాంటి వాడు సమాజంలో ఎలా బ్రతుకుతాడని, ఇంకా నా భర్త జాలితో నేను తమ్ముళ్ళ చూసుకుంటాను నాన్న అంటూ చెప్పేసరికి సరేనని ప్రకాశాన్ని ఇంటికి తీసుకొచ్చారు. మా పెళ్ళైన కొత్తలో జరిగిన విషయం. అందుకనే తర్వాత మనిషి ఒక మనిషిని చూసి పెళ్లి చేసి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. కానీ కట్నం తీసుకురాకపోయినా ప్రకాశాన్ని జాగ్రత్తగా చూసుకుంటావు, కొడుకులా మా మామయ్య గారు చూసుకుంటున్నారు కాబట్టి నువ్వు భర్తలా జాగ్రత్తగా బాధ్యతగా ఉంటావనే. కానీ కట్నం తీసుకురాకపోయినా నువ్వు అత్తవారింటికి ఎప్పుడూ ప్రకాశాన్ని తీసుకువెళ్ళకపోయినా మామయ్య గారు ఎప్పుడూ కూడా ఏ మాట నీకు చెప్పలేదు. అర్థమవుతుందా? దుగ్గిరాలింటి కోడల్ని నేను మాత్రమే, నువ్వు కోడలివి కాదు. అర్థమవుతుందా? ఈ విషయం చెప్తే ప్రకాశం తను అనాథ అన్న విషయాన్ని మళ్ళీ మీ జ్ఞాపకం చేసిన వాళ్ళం అవుతామని ఇన్ని రోజులు ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ నువ్వు ఆస్తులు, అధికారాలు, హక్కులు అంటూ మా మాట్లాడుతున్నావు కాబట్టి చెప్తున్నాను. రుద్రానికి నీకు ఈ ఇంటి మీద ఎలాంటి హక్కు అధికారం లేదు. కేవలం ఉన్నన్ని రోజులు తిండి తిని ఉండడం తప్ప అంతకుమించి మీరు ఆస్తులు పంచుకోవడాలు చేయడానికి లేదు. కోర్టుకి వెళ్తానంటారా? ఏ కోర్టుకి వెళ్ళినా పర్లేదు, సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి, ఏ కోర్టుకి వెళ్ళినా పర్లేదు. తాతయ్య ఆస్తి కొడుకుకి మనవడికి మాత్రమే వస్తుంది, పెంచుకున్న వాళ్ళెవ్వరికీ కూడా రాదు. ఉన్నన్ని రోజులు తినడం, వాళ్ళు దయ తెలిస్తే లేదా వెళ్ళిపోవడం తప్ప మీకు ఎలాంటి హక్కు అధికారం లేదు. రుద్రాణి అంటుంది కదా, చెవిదుద్దులు గాజులు అమ్మేసి మరీ కోర్టులో కేసు వేస్తానని. ఏ మమ్మీ ఏం కేసు వేసుకున్నా కానీ మీ ఇష్టం. ఎలాంటి హక్కు అధికారం లేకుండా ఏం కేసులు వేస్తారు, ఏం చేస్తారు?
ఏం చేయగలరు? ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. సరే తెలుసుకుంటారు తెలుసుకుంటారు అనుకున్నాను, మీరు తెలుసుకోవట్లేదు. ఇంకా ఇంకా మీకు అన్నం పెట్టిన ఆ వ్యక్తిని, ఆ పెద్ద మనిషిని మీరు చావు కోరుకుంటున్నారు. మామయ్య గారు చచ్చిపోతే ఆస్తి రాదు అని, నాన్న చచ్చిపోతే ఆస్తి పంపకాలు జరగవని మీరిద్దరూ మాట్లాడుకుంటుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. మీలాంటి వలన మామయ్య గారు కొడుకు, మామయ్య గారు కూ కోడలు, కూతురు అని ఎంతో ప్రేమగా చూసుకుంటుంటే ఆయన చావును కోరుకునే మీలాంటి వాళ్ళు నిజంగా ఉండడం కంటే ఇంట్లోంచి వెళ్ళిపోవడమే మంచిది. ఇక మీదటైనా మనుషుల్లా బ్రతకండి, మానుల్లా బ్రతకండి. మీకు పశువులకి పెద్ద తేడా లేదనిపిస్తుంది. నా భర్త కళ్యాణ్కి ఎప్పుడూ అన్యాయం చెయ్యాలని అనుకోలేదు. కళ్యాణ్ తన కాళ్ళ మీద తను నిలబడాలన్న ఉద్దేశంతోనే ఇంట్లోంచి బయటికి వెళ్ళి కష్టపడుతున్నాడే తప్ప అసలు కళ్యాణ్కి ఎలాంటి అన్యాయం చేయాలని నా భర్త ఎప్పుడూ కోరుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ అలా అనుకోలేదు. అందుకే అత్తయ్య గారు బాధ్యతను నాకు అప్పగించారు. కానీ ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని చిన్నత్తయ్య అంటూ గౌరవంగా మాట్లాడుతుంటే నువ్వెంత నీ లెక్కెంత అని మాట్లాడుతున్నారు. దుగ్గిరాలింటి అస్సలు కోడల్ని నేను, అర్థమవుతుందా? ఎప్పటికైనా ఎవరేంటో ఎవరి లెక్కెంతో తెలుసుకుని మసులుకుంటే బాగుంటుంది అని చెప్పి అక్క తాళాలు ఆ డబ్బులు ఎలాగివ్వనగానే వెంటనే తాళాలు డబ్బులు ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత ఒక్కసారిగా ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. ఇన్ని రోజులు రెచ్చిపోయి మాట్లాడేమో, ఈ విషయం తెలీదు, ఇప్పుడు ఈ విషయం తెలిసిపోయింది. నాతో పాటు ధాన్యలక్ష్మి కూడా ఉంది. ధాన్యలక్ష్మి కూడా ఎలాంటి సపోర్ట్ చేసినా నోరు మూసుకుని ఉండకపోతే ఇంట్లోంచి ఇద్దరిని బయటికి గెంటేసినా గెంటేస్తుంది కావ్య. ఇప్పుడు వరకు చప్పిడి తాంబేల్లా ఉంది కదా అని రెచ్చిపోయి మాట్లాడాం ధాన్యలక్ష్మి. ఇక మీదట మనం ఏదైనా మాట్లాడినా కావ్య ఇంట్లోంచి గెంటేయడం ఖాయం. అది అర్థం చేసుకుని మనం అదుపులో ఉంటే బాగుంటుంది. పెట్రోల్ కొట్టించిన బిల్లు అడుగుతుందంటే మనం రూపాయి రూపాయి ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలో అది అర్థం చేసుకో అని చెప్పి ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి చప్పిడి తాంబేల్లా సైలెంట్ అయిపోతారు. క్షమించండి చిన్నమామయ్య మీ గురించి అనగానే, పర్వాలేదు కావ్య, నువ్వు మాట్లాడిన దాంట్లో ఏ తప్పు లేదు, నిజాన్ని చెప్పావు. ఆయన చిన్నప్పుడు ఎవరైనా పెంచుకుంటారు, అంత ఎదిగి పెళ్ళిడికొచ్చిన మనిషిని నాకు మతిమరుపుందని మా నాన్న తీసుకొచ్చి నన్ను కన్న బిడ్డలా చూసుకున్నాడు. కానీ ఆ కృతజ్ఞత నా భార్యకి లేదు. ఇంట్లో వాళ్ళు ఎవరూ నన్ను వేరుగా చూడలేదు. నా భార్య మాత్రం నన్ను ప్ర ప్రతిసారి అవమానిస్తూనే ఉంది. అందుకే నువ్వు చెప్పడం మంచిదైంది అనగానే క్షమించు ప్రకాశం అనగానే, అదేంటోదినా మీరు నా తల్లి లాంటి వారు, నన్ను హక్కుని చేర్చుకున్నది మీరు, మీరే కదా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారు, అలాంటిది మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటోదినా అనగానే, నీ గురించి చెప్పాను కదా అని చెప్పనేసరికి పర్వాలేదు వదినా, నా గురించి చెప్తే నేను ఇంటి బిడ్డను కాకుండా పోతానా, అన్నయ్యని అన్నయ్య అని పిలవకుండా పోతానా, మిమ్మల్ని వదిన అని పిలవకుండా పోతానా, ఈ క్షణం ఇలా జరిగింది మర్చిపోతాను అంతే అని చెప్పి ప్రకాశం వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే వాళ్ళిద్దరికీ దిమ్మ తిరిగే గుండె పగిలే నిజాన్ని కావ్య చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.